అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో గ్యాక్ ఫ్రూట్ను పాలినేషన్ చేయాల్సే విధానము, పండు ఎన్నాళ్ళకు చేతికొస్తుంది, ఇందుట్లో ఉన్న ఆరోగ్య గుణాలు ఏమిటి అన్నీ ఒక్కొక్కటిగా శేషబాబు గారు వివరిస్తున్నారు. స్కిప్ కాకుండా ఆఖరి వరకు చూడండి.
పాలినేషన్ చేసే విధానం కూడా నేను చూపెడతాను సార్, ఇబ్బంది లేదు.
ఇప్పుడు ఫ్లవర్స్ లేవు కదా, చూపించా.
ఉన్నాయి సార్, మేము ఆల్రెడీ మార్నింగ్ పాలినేషన్ చేసాము. ఇప్పుడు ఆల్రెడీ ఇంచుమించు ఉంటాయండి.
అది కూడా చూద్దాం మనం, పాలినేషన్ ఎలా చేయాలి అనేది కూడా ఒకసారి చూద్దాం మనం.
సార్
కానీ అంతకంటే ముందు కొన్ని విషయాల గురించి తెలుసుకోవాలి. అదేమిటంటే ఈ పండు పాలినేషన్ చేసిన తర్వాత వస్తుందంటున్నారు. పాలినేషన్ చేసిన తర్వాత కూడా నాలుగైదు దశలు ఉంటుందంటున్నారు. పాలినేషన్ ఎలా చేయాలి, ఈ నాలుగు దశలు ఎప్పటికి మారుతుంది, పండు ఎన్నాళ్ళకు తయారై మనం తినడానికి కానీ కూర వండుకోవడానికి కానీ ఉపయోగపడుతుంది, ఇలా చాలా విషయాలు ఉన్నాయి. వాటన్నిటికీ ఒకసారి వివరిస్తారా?
పిందె దగ్గర అవునండి, seventy five to eighty days లోపండి,
పాలినేషన్ చేసిన దగ్గర నుంచి seventy five days అంటే టూ అండ్ హాఫ్ మంత్స్ వేసుకో, సుమారుగా వేసుకోవచ్చు.
టూ సుమారుగా. ప్లాంటేషన్ చేసినప్పుడు ఐదు నుంచి ఆరు నెలల మధ్యలో మనకి ఫ్లవరింగ్ రావడం జరుగుతుంది. ఫ్లవరింగ్ వచ్చిన దగ్గర నుంచి మిగతా రెండు నెలలు ఎనిమిది నెలలు, ఆ టోటల్ గా పండు అనేది పూర్తి పక్వానికి రావడానికి ఎనిమిది నెలలు టైం పడుతుంది.
ఓకే,
సర్వే ప్రకారం మేము చూసాము ఎంత తెలుస్తుందని.
ఎంత తెలుస్తుంది?
లైకోపిన్ అనేది క్యాన్సర్ వాళ్ళకి మేజర్ అన్నారు ఈ ఫ్రూట్.
ఓకే, ఆహా
మేము కూడా అసలు దీంట్లో లైకోపిన్ పర్సంటేజ్ ఎంత ఉంది, అలానే విటమిన్ సి, విటమిన్ ఈ ఇటువంటివి అనేవి ఉన్నాయా లేవా అన్న ఉద్దేశంతో మేము కూడా ల్యాబ్కి పంపించడం జరిగిందండి.
ఆహా
మాకు హైదరాబాద్లో మేము పంపించడం జరిగింది. టెన్ థౌజండ్ రూపీస్ ల్యాబ్ రిపోర్ట్కి అమౌంట్ కూడా పే చేసాము.
ఓకే,
ల్యాబ్ రిపోర్ట్ కూడా మాకు మేము టమాటా కంటే నలభై రెట్లు అనుకున్నాము, అరవై రెట్లు అధికంగాను వచ్చిందండి.
ఆహా
ఈ లైకోపిన్ ఉండటం వలన ఏంటంటే క్యాన్సర్ ప్రారంభ దశ అండి, మొదటి స్టేజ్ రెండో స్టేజ్లో ఉన్న వారికి అరికట్టే తత్వం అనేది లైకోపిన్ లో ఉండటం వలన మేము కూడా అలానే అధిక తక్కువ టైంలో క్రాప్ వస్తుందన్న ఆలోచనతో ఈ పంటను ఫామ్ చేయటం జరిగింది సార్.
ఓకే,
ఇంకా
మంచి బాగుంది. ఓకే, ఇప్పుడైతే మనకు మార్కెట్లో ఇది ఎంత పలుకుతుంది ఇది రేటు మనకు?
ప్రస్తుతానికి మేము కేజీ ఆరు వందల రూపాయల లెక్క ప్రొవైడ్ చేస్తున్నామండి.
ఓకే,
ఫస్ట్లో మేము మేము కేజీ వెయ్యి రూపాయలకు తెప్పించామండి కేరళలోనే. ఒక ఫ్రూటే వెయ్యి రూపాయలు అన్నారు స్టార్టింగ్ లో.
అవును,
సెకండ్ టైము కొద్దిగా రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు హండ్రెడ్ రూపీస్ అట్లా అట్లా అని వాళ్ళు ఇంకా వెయ్యి రూపాయలు లెక్క ఇచ్చారండి కేజీ. ఇప్పుడు మాత్రం నేను మొన్నటి వరకు ఎనిమిది వందలు లెక్క ఇచ్చాను సార్. గత రెండు నెలల కిందటి వరకు ఎనిమిది వందలు లెక్క అమ్మాము. నాకు ఉన్న నా దగ్గర కొన్న కస్టమర్లో కొద్దిగా క్యాన్సర్ పేషెంట్లు ఇటువంటి వాళ్ళు డైలీ యూజ్ చేయటం వలన దాంట్లో కొద్ది సన్నకారు వాళ్ళు అటువంటి వాళ్ళు కూడా ఉండటం వల్ల కొద్దిగా రేటు పరంగా బాబు కొద్దిగా ఇంత పే చేయలేము బాబు అనేసరికి నేను ఇంకొక రెండు వందలు తగ్గించడం జరిగిందండి. కానీ సార్ ప్రతి ఒక్కరికి పేదాని కానీ ధనిక కావనండి అందరికి ఒకటే విధానంగా ఇద్దామనే ఉద్దేశంతో ఆరు వందలకి ప్రొవైడ్ చేస్తున్నాం సార్.
ఓకే, బాగుంది. మార్కెటింగ్ మొత్తం బాగానే ఉంది. ఫ్రూటింగ్ అయితే చూస్తే మాత్రం చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది,
నా నాలుగు దశలు మారిద్దండి. పండు కూడా మనకి డెబ్బై ఐదు రోజులు టైం పడుతుంది సార్ రావటానికి.
బాగుంది.
అదేంటి ఒకసారి పాలినేషన్ అంటాం, అది కూడా చూద్దాం ఎక్కడుందో.
చూ చూపిస్తాను సార్.
Okay sir. ఇది మేలా ఫీమేలే?
మేల్ ఫ్లవర్ అండి.
ఇది మేల్ ఫ్లవర్.
అవును సార్. ఇప్పుడు మేల్ ఫ్లవర్ అనేది ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఈ ఈ వీటిని లోపల ఇలా పిప్పుడు పడుతుంది కదా సార్, ఈ పైన ఈ వైట్ కలర్ మనం వీటిని రిమూవ్ చేసేసాక, రిమూవ్ కంపల్సరీ చేశాక ఇక్కడ పిప్పుడు పడుతుంది మనకి రెడ్ కలర్.
రిమూవ్ చేయాలా? చేసేద్దాం. అవునవును.
దీన్ని ఇలా తీసుకొచ్చి ఇప్పుడు మీకు ఫిమేల్ ఫ్లవర్ చూపిస్తున్నానండి.
ఫీమేల్ ఫీమేల్
ఇలా ఉంటుంది సార్.
ఇదేనండి.
అవును సార్.
ఒక్క నిమిషం ఉంచుదాం, కొంచెం వంచచ్చా?
పర్లేదు.
వంచితే పర్లేదు కదా.
ఇప్పుడు మీకు బోడ కాకరకాయ ఎలా ఉంటుందో అలా ఈ ఫిమేల్ ఫ్లవర్ అలా ఉంటుంది.
ఈ కాకరకాయ అలాగే
ఇలా ఈ ఇలా పట్టుకున్నాక ఈ రెక్కల్ని ఇలా తీసినట్లయితే తీసేయాలండి.
తీసే తీసేయాలి. ఓకే.
ఏదైతే ఇప్పుడు ఈ మేల్ ఫ్లవర్ పిప్పుడు అనేది ఉందో ఇలా దీనికి మనం సప్లై చేయాలండి. ఇలా అప్లై చేయాలి సారీ.
ఆహా, ఓకే ఓకే.
ఇలా అప్లై చేసినప్పుడు రేపు మార్నింగ్ మళ్ళీ మీరు వచ్చి చూసినట్లయితే కాయ సైజ్ అనేది ఇంక్రీజ్ అవుతుంటది.
అంటే దీనిలో ఉన్నటువంటి క్రీమ్ లాంటిది అంటుకుపోయింది దాని మీద, అది పిప్పొడి.
అవునండి, అది పా ఇంకా పాలినేషన్ జరిగినట్లు.
అవును.
ఇది మనకి డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజులకి నాలుగో దశకి మనకి చేంజ్ అవుతుందండి.
ఈ రోజు నుంచి సెవెంటీ ఫైవ్ డేస్ తర్వాత మనం చూసుకుంటే కాయ ఆల్మోస్ట్ రెడీ అయిపోతుంది.
మనం చూసుకుంటే. అవును సార్.
అది బాగుంది.
చాలా thanks అండి, చాలా విషయాలు తెలియజేశారు. ముఖ్యంగా గ్యాక్ ఫ్రూట్ అనే పండు తినడానికి, కూర వండుకోవటానికి పనికొస్తుంది, క్యాన్సర్కి ఉపయోగపడుతుంది అనే విషయం తెలిసి చాలా సంతోషంగా ఉంది. మీరు పాలినేషన్ చేసే విధానం కూడా చూపించారు. ఈ విషయాలన్నీ కూడా మా వ్యూవర్స్ అందరికీ చాలా ఉపయోగపడతాయి. అందుకు
నమస్తే, thank you.
నమస్కారం. Thank you sir, thank you so much.
ఇవ్వండి గ్రాక్ ఫ్రూట్లను మళ్ళీ వెళుతూ వెళుతూ మరొకసారి చూద్దాము. ఈ వీడియో కనుక బాగున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Gardening A to Z vlogs అనే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క కామెంట్స్ కూడా తెలియచేయండి. మరిన్ని మంచి వీడియోతో మీ ముందుకు రావటానికి ముందుగా మీ యొక్క కామెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అప్పటి వరకు జై హింద్.